ప్రతి హల్లిగూ కూడా నాన్న రమేష్ కత్త నన్ను ప్రతి అల్లికి ఆ స్వాతంత్ర అది అద్భుత యాకంటే నాము ఆ క్షేత్ర ఇప్ప పథకాల పడి అదే ఇస్తే ఉన్నమణి క్షేత్ర నెల స్నేహితురే

ఇవత్తున్నాడు శ్రీ విద్యుత్ సహకార సంఘ చునవణ ప్రారంభ మన సతీష్ జారో బదలుపే అవిరోజు మాట్టు నాకు ఇల్లిపాయ రాజకీయ నాణి

రాజకీయ ఇవత చున బ సంఖ్య అరవత్ సవర హేరి క్షేత్ర సుమారు అరవై సవర ఎంతమంది క్షేత్రంలో ఇప్పటి సవరం ਉਹਨਾਂ ਦੇ ਵੀ ਉਹਨਾਂ ਦੇ ਵੀ ਗਾਣੇ ਬੰਦਾ ਬੰਦ ਨੂੰ ਸੱਦੀ ਬਾਗਤ ਕਰ ਕਰਦੇ ਤਿਕਨਾਲ ਤੁਹਾਡਾ ਸਗਲਾ ਨਿਰਮਾਣ ਦਾ ਬੁੱਕਾ ਹੁਣ ਆਪਾਂ ਕੋਲ ਸतीश ਸਾਹਿਬ ਆਤਾ ਕੋਲ

इन ये लिख प्रश्ने चुना और चुनाव साकार ये चुनाव चुनाव इन हम के सक्रेटर कानी बुद्धि दुटो एट कॉर्टि गुट शुरू में ಡೈರೆಕ್ಟರ್ಗಳಿಗೆ ಚಿತ್ರಪಟ್ಟ ಯಾಕೆ ಪೂರ್ತಿ ಕೊಟ್ಟ ನಮ್ಮ ಅದಕ್ಕೆ ಏನಿಲ್ಲ ಶಿವರಾಯಿತು ಏನಾದ್ರೆ ಯಾಕೆ ಪೂರ್ತಿ ಕೊಟ್ಟಿದ್ದಾರೆ ಏನಕ್ಕೆಲ್ಲ ಏನು ಕೊಟ್ಟಿಲ್ಲ ಮತ್ತು ಓದ್ಯಾ ಆರೋಪ ಆಚರಿಸು ಮತ್ತಿಂಗ್ ಇದನ್ನೆಲ್ಲ ಆದವರಿಗೆ ಸಹಕಾರಿ ಸಂಸ್ಥೆಗಳಲ್ಲಿ ನಾವು ಉಳಿಸ್ಬೇಕು హిరీరు కట్ట అప్పటిో బద్ పాల్ విశ్వనాథ్ తో డేజీ పాలే తు ఉద్దేశీయ విద్యార్థి నాకు కొందా కాక ఇస్తే

ಎಲ್ಲಿ ಹೊಂದಿದ್ರಿ ನೀವು ಎಲ್ಲಿ ಓದಿ ಹೊಡಿದ್ರಿ ಜನ ಜ್ರಿ ಮನೆ ಬಂದಿದ್ದೀರಿ ಜನ ಜೊತೆ ಒಂದು ಸುಳ್ಳು ಹೇಳ್ತಾರೆ ನನಗೇನು ಧರ್ಮ ಯಾವ ರೀತಿ ಒಬ್ಬ ಸರ್ಕಾರದ ಮಂತ್ರಿ ಆಗಿರ್ಬೇಕು ನಾವು ಮಂತ್ರಿ ಮಾಡಿದೆವು ಯಾವ ರೀತಿ ಇರ್ಬೇಕು ಅದನ್ನು ಕೂಡ ಅರ್ಥ ಮಾಡ್ಕೊಳ್ಬೇಕು ನನ್ನ ಜನ ಬಿದ್ದು ಒಂಥರ್ ಬಾ ఈ బోర్గే అద్భుతమో ప్రసాము ఇస్లాంకు ఎలా కూడా ఏకర్త పడే జనం సో నెలకి ఇచ్చి ఇల్లు భక్తుల నిమకే తప్ప కొట్టే దుడ్ కొట్ట అభిమాని దృశ్యా కూడా జిల్లా సాడిగే కంపెట్ రాక్సీ నాలుగు మంతూక

నా ఉత్త ప్రారంభం తప్పలేదు నీవు వి ఐ వాస్ యాక్ట్ ఈ పూర్ణగాథ మొదలు పెట్టండి ఈ నీరు మొదలు చేయండి యు తారక ఆయుధ మార్పు వంద వంద హెడ్ కి రౌండ్ గాయం అవుతుంది అదికే ఒరే వా

ఒ ఇం జనా ఎం కమ్మ క్షేత్ర నా మరణ్ శెట్టివ్ మాకొ ఒక్క రూపాయలు ఇవ్వండి నాలుగు మనం ఇప్పటి రెడ్డానికి ఎంత నాలుగు నా ప్యాలెస్ మాట్ అయిదు అది హేమ ని

ఇది గెడ్డి కన్నడం ఆగి అక్కడ మరణి గడ్డ ఆగి ఊరి నన్న కాదు ఇవ్వు సత్య జాతి ఒక ఇంకా జాతికి ఆచరణ ఏదవ ఈ రూపాయి దైవంతు హైదు అంటున్నంతా పొందల్ టోటల్ రూపాయి ఒంతు జనం ఎరడు లెడీస్ ఒక ఎస్ సిస్టి బాక్ బట్ ఇదే అకౌంట్ కుంటుంది బ్యాలెట్ పేపర్ ఆ బ్యాలెట్ పేపర్ కూడా ప్రతికర్త ముఖంతమంది